ఆ గోవిందుణ్ణి ఒక నిందాస్తుతి, బయటికి నిందిస్తున్నట్టుగా కనిపిస్తుంది, కానీ అందులో అంత స్తుతియే ఉంటుంది. అలా భీముడు చాలా చమత్కారంగా చెప్పి, చదురులేటికి మును జరాసంధ ముఖ్య భూవరుల సంహరించుట నీ వెరుగవే. ఇంకా ఎందుకు ఏమిటి, చాలా మాటలు మాట్లాడచ్చు, కానీ అవన్నీ అనవసరం. నేను ఆ జరాసంధుణ్ణి, కీచకుణ్ణి వీళ్ళందరినీ సంహరించిన విషయం నీకు తెలుసు కదా. వాళ్ళందరూ ఏం చిన్న దోమల్లాగా పురుగుల్లాగా అన్నావు నువ్వు, కానీ నీకు తెలుసు జరాసంధుడు ఎంత గొప్ప వీరుడు అని నీకు తెలుసు. ఎందుకు గుర్తు చేశాడు? జరాసంధుడితో krishna పరమాత్మ 18 సార్లు యుద్ధం చేశాడు. 18 సార్లు. చివరికి పారిపోయాడు అని భాగవతంలో చెప్పారు. కానీ పారిపోలా ఆయన. ఈ జరాసంధుణ్ణి భీముడే సంహరించాలి అని ఒక నియమం. ఇది పంచకీచకం అని మీరు వినే ఉంటారు కదా. ఈ 5గురు దుర్యోధనులు, 5గురు కీచకులు, 5గురు జరాసంధుల్లాగా ఉన్నారు వీళ్ళు. వీళ్ళని భీముడే సంహరించాలి. ఈ 5గురు ఒకడి చేతుల్లోనే సంహరించబడతారు అని ఒక వరం ఉంది. కాబట్టి ఆయన వదిలేశాడు krishna పరమాత్మ. వదిలిన ప్రతిసారి వాడి దగ్గర ఉండే సంపదంతా కూడా తీసుకెళ్ళిపోయాడు krishna పరమాత్మ. తీసుకెళ్ళి వాడిని ఒట్టి చేతిలో వాడిని చేసి జరాసంధుణ్ణి అప్పుడు ఓడించాడు. అది krishna పరమాత్మ యొక్క సంకల్పం. అప్పుడే ద్వారకా నగరం కూడా పుట్టింది. మనం కథ భాగవతంలో వినే ఉంటాం. మథుర నుంచి, ఎక్కడా మథుర యూపీ, ఎక్కడా గుజరాత్, అక్కడికి వెళ్ళిపోయాడు ఆయన. అంటే ఈ దేశాల్ని కలపటం ఆయన చాలా చమత్కారం. శ్రీరాముడు మనకి ఆ ఉత్తరాన్ని దక్షిణంతో కలిపాడు, దక్షిణాన్ని ఉత్తరంతో కలిపాడు ఆయన దండకారణ్యానికి వచ్చి. krishna పరమాత్మ పూర్వాన్ని పశ్చిమంతో కలిపాడు. అందుకనే జై బోలో శ్రీరామకృష్ణ ప్రభుకి జై. ఇది అవతార విశేషం. భారతదేశాన్నంతా కూడా ఒకటి చేసేందుకోసం అవతరించిన అవతారాలే రామకృష్ణాది అవతారాలు. ఇది మనం ఈ చమత్కారాన్ని గమనించుకోవాలి. కాబట్టి నీకు తెలుసు జరాసంధుడు, కీచకుడు వీళ్ళంతా ఎంత పరాక్రమవంతులు అని తెలుసు. కానీ ఇప్పుడు ఏదో ఊరికే ఆట పట్టించడం కోసం ఇలా అంటున్నావు. నీ కరుణ తోడుగా వైరి నృపుల గెల్తు హయముగొని వత్తు సాగింతునధ్వరంబు. ఇటువంటి నాకు నేనేదో గొప్పలు చేశాను అని చెప్పడం కాదు. నీ కృపతోడా, నీ కరుణతోడా, నీ కృప కలిగితే, నీ కరుణ కలిగితే నేను తప్పకుండా వెళ్ళి, యవనాశ్వుడే కానీ ఎవరైనా కానీ వెళ్ళి నీ కరుణ కలిగింది అంటే తథ్యంగా నేను వెళ్ళి ఆ పని చేసుకుని కార్యసిద్ధి కలిగి ఆ గుర్రాన్ని తీసుకొస్తా, అన్నగారితో యజ్ఞం చేయిస్తా. నీ కృప కావాలి నాకు, నీ కరుణ కావాలి. నువ్వు ఇలా తిట్టడం కాదు నాకు కావాల్సింది. డిస్కరేజ్ చేయకూడదు, ఎంకరేజ్ చేయాలి. నాలాంటి వాణ్ణి ఏదో బయలుదేరదాం, నేను ఎప్పుడు నీ ప్రకారంగా తిని పడుకునేవాడిని అయితే నేను ఎందుకు వెళ్తా, ఏదో వెళ్ళాలి అని బయలుదేరాడు. పాపం ఎవరో ఇంట్లో ఏదో పని చేసు, నువ్వు రోజు ఇలాగే ఉంటే బాగుంటుంది, ఏదో కష్టపడి పని చేస్తున్నావు, పోనీ ఆ రోజైనా చేయని చేయని అని ప్రోత్సహించు, మంచిది బాగా చేస్తున్నావు. ఆ రోజు ఏదైనా తిడితే సరే ఇంకా అసలే చేయనే వద్దనిపిస్తుంది మనసు. అలా నువ్వు చేయకూడదు krishna, నా మీద కరుణ ప్రసరించు, నన్ను కృప చూడు, నేను వెళ్ళి ఆ యాగాశ్వాన్ని పట్టుకొస్తా, అన్నగారితో యుద్ధం చేయిస్తా అని అంటూ ఇంకొక మాట అన్నాడు. తెలుగు జైమిని భారతంలో చాలా చక్కటి పద్యాలు వినాలి, చెవిలో పడాలి. ఇది ఒక దొడ్డగా దలపనేటికి, ఇదేదో చాలా పెద్ద పని అని అనుకోవాల్సిన పని లేదు. నేను చేసేది, నేను చేయబోయేది, నేను చేసినవి అవన్నీ ఏం పెద్ద పనులు కావు. ఇది ఒక దొడ్డగా తలపనేటికి నా హృదయంబులోన నీ పదయుగళంబు నిల్పి, అది నా మనస్సులో నీ పాద పద్మాల్ని గనక ధరిస్తే, ధరించి ఉండి, అది చాలా ముఖ్యం. నా హృదయంబులోన నీ పదయుగళంబు నిల్పి కులపర్వతముల్ పెకిలించి, నువ్వు నా మనస్సులో ఉంటే పర్వతాలనే ఊడబీకేస్తా, ఆ శక్తి నాకు వస్తుంది భీముడు అంటూ ఉన్నాడు. సామాన్యంగా గాలి పర్వతాన్ని దాటి రాలేదు. మనకి ఈరోజు రక్షణ అంటే సహ్యాద్రి పర్వతము, ఇటు హిమాలయ పర్వతము, ఇవన్నీ ఉన్నాయి కాబట్టే మనం భారతదేశంలో సుఖంగా ఉన్నాం. భారతదేశీయులు అదృష్టవంతులు అని చెప్తారు. ఎందుకంటే ఇటువంటి వింధ్య పర్వతము, సహ్యాద్రి పర్వతము, హిమాలయ పర్వతము, మలయ పర్వతం చుట్టూ కావాల్సినంత వర్షం. మిగతా దేశాల్లో చూడండి భయంకరమైన టోర్నడోలు, తుఫాన్లు ఇక్కడ వస్తాయి, రావని కావు, కానీ అంత తీవ్రత లేదు ఇక్కడ. భారతదేశంలో పుట్టాలని దేవతలు కూడా కోరుకుంటారు. దేవతలు, నేను చెప్పిన మాట కాదు అది, బ్రహ్మాండ పురాణంలో చెప్పారు, మాట్లాడుకున్నాం మనం. ఋగ్వేదం చెప్తోంది భారతదేశాన్ని గురించి. అదృష్టవంతులం అందరూ. విదేశీయులు కూడా భారతదేశానికి వెళ్ళాలి, కాశీ చూడాలి కోరుకుంటారు కదా. అక్కడ ఉండే గురువుల్ని దర్శనం చేసుకోవాలి, ఆ ఆధ్యాత్మిక మార్గంలో నడవాలి అని. మనం ఎంత అదృష్టవంతులం, మనకు పుట్టుకే ఇక్కడ వచ్చింది. భారతదేశంలో పుట్టినవాడు గనక సరిగ్గా సాధన చేస్తే గురువుని పట్టుకుని ఇక జన్మంటూ ఉండదు వాడికి అని వేదాలు చెప్తున్నాయి. భారతదేశంలో పుట్టుకే అంత గొప్పది. కర్మభూమి, తపోభూమి, యజ్ఞభూమి, వేదభూమి.
భారతదేశం అంటే సామాన్యమా? కాబట్టి గాలికి ఆ పర్వతాన్ని దాటి రావటం కష్టం. కానీ ఈయన అంటున్నాడు, వాయుపుత్రుడు గాలిపట్టి, భీమసేనుడికి పేరు గాలిపట్టి. ఆయన అంటున్నాడు ఏమని? నువ్వు గనక నా హృదయంలో నిలిస్తే, నీ పాద పద్మాల్ని నా హృదయంలో నిలుపుకుని కుల పర్వతముల్ పెకిలించి వైతునో గదగొని ధారణిందు మురుగావడి దంతునో. ఆ గదతో భూమిని అంతా కూడా కంపించేలాగా చేయగలను నువ్వు ఉంటే, నీ కృపతో నీ ఆశీస్సులతో. దిగ్గజంబులన్ రదనములూడదన్నుదునో. అయినా దిగ్గజాలు కనుక అడ్డం వస్తే ఒక్కసారి గద విదిలించానంటే వాటి దంతాలు కూడా ఊడిపోవాల్సిందే. అది భీమసేనుడి బలం. ఆయన చెప్తున్నాడు. వెళ్ళాడుగా స్వర్గానికి వెళ్ళి యుద్ధం చేసి వచ్చాడు కదా, అందుకనే దన్నుదునో రాలుతునో గ్రహతారకంబులన్, గ్రహతారకాలనే రాల్చేసేంత శక్తి నీ కృప వల్ల నాకు వస్తుంది. ఇక ఇది ఏమిటి చిన్న పని krishna, నిన్ను అంతగా నమ్ముకున్న వాణ్ణే నేను, నువ్వు ఉంటే ఏదైనా సాధిస్తాను అనే నమ్మకం నాకుందే. అది hanuman చాలీసాలో ఒక మంచి మాట ఉంది, గుర్తు చేసుకోవాలి. ప్రభు ముద్రిక మెలిముఖమాహి జలధి లాంఘి గై అచర జనాహి. ఈ మాట చాలా చక్కగా వాడారు తులసీదాస్ మహారాజ్. ప్రభు ముద్రిక మెలిముఖ మాహి అంటే సామాన్యంగా బయట మనకు కనిపించే అర్థం ఏమిటి అంటే, రామనామాంకితమైన ముద్రిక అంటే ఆ ఉంగరం, దాన్ని ఆయన నోట్లో పంట బిగించి సముద్రాన్ని దాటాడు అని అర్థం. కానీ అలా చేస్తాడా ఆయన? సీతా అమ్మవారికి ఇవ్వాల్సిన ఉంగరాన్ని ఎంగిల్ చేస్తాడా? రామనామము రాసి ఉన్న పదార్థాన్ని నోట్లో పెట్టుకుంటాడు ఆయన? మన ఎంగిలి తుంపురులు పడితేనే మనం బాధపడతామే పుస్తకం మీద, లేదా అర్చన చేసేటప్పుడు భగవంతుడి మీద. అందుకనే మాట్లాడకూడదు పూజ చేసేటప్పుడు. మాటలు మాట్లాడుతూ ఆ తుమ్ము పడితే గనక, ఆ ఎంగిలి పడితే గనక దోషం. అదే మీరు ఏదో మంత్రం చెప్తూ మీ ఎంగిలి పడింది అనుకోండి, దోషం లేదు. మంత్రం చెప్తూ, మంత్రం చెప్పినా పడుతుందిగా, మంత్రం చెప్పేటప్పుడు కూడా పడుతుందిగా. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః అన్నప్పుడు కూడా పడుతుంది కదా. నమః శివాయ అన్నప్పుడు పడుతుంది కదా. నమో నారాయణాయ అన్నప్పుడు పడుతుంది కదా. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అన్నప్పుడు పడుతుందిగా. మరి అప్పుడేమిటి అని అంటే, మంత్రము చెబుతూ ఉన్నప్పుడు పడ్డటువంటి ఆ ఎంగిల్ని దేవతలు అమృతంలాగా భావిస్తారు అని శాస్త్రాలు చెప్తున్నారు.
అది ఎంగిలి కాదు, అది ఎందుకు మంత్రం. అదే నువ్వు పూజలో మాట్లాడావనుకో, మాట్లాడుతున్నప్పుడు ఆ ఎంగిలి పడిందనుకో, ఎంగిలి అంటే నేరుగా దేవుడి మీద పడక్కర్లా, ఆ చుట్టూ వేదికంతా దేవుడే, ఎక్కడ పడ్డా కూడా దేవుడి మీద పడ్డట్టే. దేవాలయంలో ప్రతి అంగుళము దేవతా స్వరూపమే కదా. ఏమండి, ఆ కాంపౌండ్ ఆ పరిసరాల దగ్గర నుంచి మొత్తం అంతా కూడా దేహో దేవాలయ ప్రోక్త, దేవాలయం ఇదంతా దేవాలయం. అట్లాగే అదంతా కూడా దేవాలయం, ప్రాంగణం, ఆశ్రమం అంతా అంతా పవిత్రమే కదా. మరి అలా ఉన్నప్పుడు మన ఎంగిలి పడితే అపరాధం కదా. అందువల్ల మంత్రం చెప్తే పర్వాలేదు.